సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమందు మరొకసారి ఈ కార్యక్రమమును వీక్షించుటకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానాంశం నిమిత్తము అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవైవ వచనమును చదువుకుందాము. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవైవ వచనము. కుప్రియులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియోకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గూర్చిన సువార్తను ప్రకటించిరి. ఇక్కడ స్టెఫనుకు సంబంధించినటువంటి శ్రమల తరువాత ఆయనతో ఉన్నటువంటి సహోదరులు కొందరు వేరు వేరు ప్రాంతాలకు చెదిరిపోయారు. చెదిరిపోయిన వారంతా కూడా సువార్తను ప్రకటించారు. ఏ సువార్తను ప్రకటించారు అంటే యేసును గూర్చినటువంటి సువార్తను ప్రకటించారు. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మనము నేటి ధ్యానాంశముగా యేసును గూర్చిన సువార్త అనే అంశాన్ని గురించి మనము ధ్యానించుకుందాము. యేసును గూర్చినటువంటి సువార్త అనే అంశాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. యేసు యేసు అనగా ఎవరు? యేసు మన ప్రభు అయినటువంటి రక్షకుడు, యేసు ఇమ్మానుయేలు, యేసు దేవుని కుమారుడు, యేసు దేవుని క్రీస్తు, దేవుని సేవకుడు, దేవుని అపోస్తలుడు, యేసు జీవాధిపతి, యేసు సర్వాధికారి, యేసు సర్వసృష్టిని చేసి పాలనము చేయుచు ఆ తర్వాత లయము చేయునైనటువంటి వాడు, యేసు సత్యము జీవము మార్గమై ఉన్నటువంటి వాడు, పరలోక ద్వారము, మంచి కాపరి, దేవుని గొర్రెపిల్ల, లోకానికి వెలుగు యేసు ప్రభువు, దేవుని వాక్యం యేసు ప్రభువు, దేవుని జ్ఞానం యేసు ప్రభువు, దేవుని యొక్క నీతి యేసు ప్రభువు, దేవుని యొక్క పరిశుద్ధత యేసు ప్రభువు, దేవుని ప్రభు దేవుని యొక్క విమోచనము యేసు ప్రభువు, చివరికి పునరుత్థానము కూడా యేసు ప్రభువు. కాబట్టి ఈ యేసు ప్రభువుని గురించి నా వార్త, ఈ యేసు ప్రభువుని గురించినటువంటి సువార్తను మరి చెదిరిపోయినటువంటి ఆ శిష్యులందరూ కూడా మరి ప్రకటించారు. కాబట్టి యేసు ప్రభువు దేవుని కుమారుడు అన్నటువంటి విషయము మనందరికీ కూడా తెలుసు. ఆయన దేవుని క్రీస్తు, దేవుని చేత అభిషేకింపబడిన వాడు, దేవుని చేత అభిషేకింపబడి ఆయన ఈ లోకానికి పంపించబడినటువంటి వాడు అని మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు పంపించబడినటువంటి వాడు. అందుకే దేవుని వాక్యంలో యేసుక్రీస్తుని గురించి చెప్పబడినప్పుడు దేవుని అపోస్తలుడు అని ప్రస్తావించటం జరిగినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఆయన జీవాధిపతిగా ఉన్నాడు. ఆయన మరణించి పునరుత్థానమై లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమై మరి భూలోకమందును పరలోకమందును నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది అని చెప్పి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు యేసుక్రీస్తు ప్రభువుకు భూలోకమందును పరలోకమందును సర్వాధికారము కలదు. ఆయన అధికారము పరలోకమందును కలదు, భూలోకమందును కలదు. ఆయన అధికారమును పరలోకమందును చలాయిస్తూ ఉంటున్నాడు, భూలోకమందును చలాయిస్తూ ఉంటున్నాడు. ఆయన సర్వాధికారి అయినటువంటి ప్రభువుగా మనకు కనిపిస్తున్నాడు. ఆయన మార్గం పరలోకానికి వెళ్ళాలంటే ఆయనే మార్గము, సత్యము, దేవుని వాక్యమే సత్యము, దేవుడే సత్యము. ఆ దేవుని దగ్గరికి వెళ్ళటానికి సత్యమైనటువంటి యేసుక్రీస్తే మనకు మార్గము, ఆయనే జీవము. మన పాపము చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి మనలను తిరిగి బ్రతికించి దేవుని రాజ్యమునకు చేర్చుటకు ఆయన జీవముగా ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. అదేవిధంగా ఆయనను నమ్మువారికి మనల్ని రక్షించ ఆయనను నమ్మువారికి ఎవరైతే ఆయనను నమ్ముతారో వారిని రక్షించుటకు ఆయన దేవుని యొక్క శక్తి అయి ఉంటున్నాడు, ఆయన దేవుని యొక్క జ్ఞానం అయి ఉంటున్నాడు. అలాంటి అమూల్యమైనటువంటి ప్రభువును గురించినటువంటి వార్తయే ఈ యేసును గురించినటువంటి వార్త. ఈ యేసును గురించినటువంటి వార్తనే చెదరిపోయినటువంటి ఆ శిష్యులందరూ కూడా మరి ఆయా దేశాలలో ప్రకటించారు. కాబట్టి యేసును గురించినటువంటి ఈ సువార్తను గురించి మనము ధ్యానించుదాము. ఇదే అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మరి ముప్పై ఐదవ వచనంలో చూసినట్లయితే అక్కడ అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, అందుకు ఫిలిప్పు నోరు తెరచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్తను ప్రకటించెను. ఇక్కడ ఫిలిప్పు ఒక వ్యక్తికి సువార్తను ప్రకటించున్నాడు. ఆ ఒక లేఖనమును అనుసరించి అతనికి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఏ సువార్తను ప్రకటిస్తున్నాడు అంటే యేసును గురించిన సువార్తను అతడు ప్రకటిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు గురించి కూర్చినటువంటి యొక్క సువార్తను ఫిలిప్పు ఎవరికి ప్రకటిస్తూ ఉన్నాడంటే ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి అతనిని కలుసు దానిని కలిసికొనుమని చెప్పెను. అప్పుడు ద ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా, అతడు ఎవడైనను నాతో త్రోవ చూపుకుంటే ఏలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండుమని ఫిలిప్పును ఓడికి వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఏలాగు మౌనముగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానము ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అని చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇక్కడ ఫిలిప్పు యేసును గురించినటువంటి సువార్తను ప్రకటించినాడు. ఎవరికి ప్రకటించినాడంటే ఐథియోపియా రాణి అయినటువంటి కందాకే క్రింద ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ ఉన్నటువంటి ఒక నపుంసకునికి మన ఫిలిప్పు యేసును గురించినటువంటి సువార్తను ప్రకటించినాడు. ఆ నపుంసకుడు మరి ఎక్కడికి వెళుతూ ఉన్నాడంటే ఆయన యెరూషలేమునకు వెళ్ళి ఆరాధించి తిరిగి ఇథియోపియాకు వెళుతున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇథియోపియా నుండి యెరూషలేమునకు ఆ నపుంసకుడు వచ్చినాడు. ఎందు నిమిత్తమై వచ్చినాడంటే అతడు ఆరాధించుటకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క చదివినటువంటి వాక్య భాగం అంతట్లో కూడా మనము ధ్యానపూర్వకంగా గమనించినట్లయితే ఈ ఇథియోపియుడైనటువంటి ఈ యొక్క నపుంసకుడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి నపుంసకుడుగా మనము చూస్తున్నాము. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి నపుంసకుడుగా మనం చూస్తున్నాము. అందుకే ఇతడు ఐథియోపియా నుండి ఆరాధించటానికి యెరూషలేమునకు వచ్చినాడు. యెరూషలేమునకు వచ్చి యెరూషలేమందు దేవునిని ఆరాధించి తిరిగి వెళుతూ ఉన్నాడు. తిరిగి వెళుతూ మరి సమయాన్ని వృధా చేయకూడదు అని చెప్పేసి అతడు ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నట్లు దేవుని యొక్క వాక్యంలో మనము చదివాము. కాబట్టి ఆరాధించుటకు ఇథియోపియా నుండి యెరూషలేమునకు వచ్చినప్పుడు అతడు ధర్మశాస్త్ర గ్రంథమును, ఆ యొక్క పాత నిబంధనను తన చేత పట్టుకొని వచ్చినట్లుగా వాక్యంలో మనం చదివినాము. కాబట్టి అతడు ఇథియోపియా నుండి ఆ యొక్క యెరూషలేమునకు వచ్చి ఆ యెరూషలేమందు దేవునిని ఆరాధించి ఆరాధించిన తర్వాత తిరిగి ఇథియోపియాకు వెళ్ళు మార్గంలో మరి ఆ యొక్క పాత నిబంధనలోని యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ఆయన చదవబడినటువంటి వాక్యమును అతడు ధ్యానము చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో పరిశుద్ధాత్మ ఫిలిప్పుతో మాట్లాడి, ఇదిగో ఫిలిప్పును ఆ యొక్క రథము దగ్గరికి తీసుకుని వచ్చినాడు. ఫిలిప్పు ఆ రథము దగ్గరికి వచ్చి ఆ యొక్క ఐథియోపియాడైనటువంటి ఆ యొక్క నపుంసకునితో మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడంటే, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని ప్రశ్నిస్తున్నాడు. అతడు యెషయా గ్రంథమును చదువుచున్నాడు. చదువుతున్నప్పుడు ఈ యొక్క ఫిలిప్పు ఏమంటున్నాడంటే, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడుగుతున్నాడు. కాబట్టి లేఖనములను చదవవలెను. ఏ విధముగా చదవవలెను? అర్ధపూర్ణముగా చదవవలెను. మనము కేవలము శరీరానుసారమైనటువంటి మనసు కలిగి శరీరానుసారమైనటువంటి మనసుతో లేదా ఒక అలవాటు ప్రకారము దేవుని యొక్క లేఖనాలను, దేవుని యొక్క గ్రంథాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివినట్లయితే దాని వలన మనకేమీ ప్రయోజనం ఉండదు. అది మనకు అర్థవంతం కాదు. అది మనకు మన యొక్క ఆత్మకు ప్రయోజనకరం కాదు. ఆ విధంగా చదవటం వలన మనము ఎలాంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయమైనటువంటి అభివృద్ధిని పొందలేము. ఎందుకనగా దేవుని యొక్క వాక్యమును అర్థపూర్వకంగా మనము చదవాలని ఈ వాక్యం ద్వారా మనము నేర్చుకుంటున్నాము. ఆ నపుంసకుడైతే ఆ యొక్క గ్రంథాన్ని చదువుతున్నాడు, యెషయా వ్రాసిన గ్రంథాన్ని చదువుతున్నాడు, యేసు ప్రభు యొక్క శ్రమలను గురించి వ్రాయబడినటువంటి ఆ యొక్క భాగమును చదువుతున్నాడు చదువుతున్నాడు కానీ అయితే అది ఎవరిని గురించి వ్రాయబడిందో, అది ఎందుకోసం వ్రాయబడిందో అతనికి మాత్రము తెలియదు. కానీ చదువుతున్నాడు. అతని చేతిలో దేవుని గ్రంథం ఉంది. ఆ గ్రంథములో ఉన్నటువంటి యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు, యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచన వాక్యమును చదువుతున్నాడు. కానీ అయితే దానిని ఏమాత్రమును కూడా గ్రహించలేకపోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చదువువారు ఏ విధముగా చదవవలనంటే దేవుని యొక్క వాక్యమును అర్థపూర్వకముగా చదవవలెను. ఎవరిని గురించి వ్రాయబడినారు, ఎవరిని గురించి వ్రాయబడినది, ఎవరిని గురించి చెప్పబడుతూ ఉన్నది, ఎందుకు చెప్పబడుతూ ఉన్నది అన్నటువంటి విషయాలను గ్రహిస్తూ దేవుని యొక్క వాక్యమును చదవవలసిన వారై ఉంటున్నారు. కాబట్టి ఫిలిప్పు, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడిగినప్పుడు అందుకు అతడు ఏమంటున్నాడంటే, ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలను అని చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి నాకు ఎవరైనా ఒకరు వివరించి చెప్పాలి, ఆ వాక్యమును వివరించి చెప్పకపోతే నాకు ఏ విధముగా ఆ వాక్యము గ్రహింపు అవుతుంది అని ఆ యొక్క నపుంసకుడు ఫిలిప్పుతో చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యమును మనము వివరించే వారముగా ఉండాలి, వివరించి చెప్పేవారముగా ఉండాలి. ఎవరైనా ఒకరు వివరించి చెప్పినట్లయితేనే మరి ఆ ఇతరులకు ఆ యొక్క వాక్యము అర్థవంతమవుతుంది, ఫలకారి అవుతుంది. ఆ వాక్యం ద్వారా ఇతరులు మరి ఆత్మీయమైనటువంటి లబ్ధిని పొందగలుగుతారు, ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములు పొందగలుగుతారు, ఆత్మీయమైనటువంటి ఉన్నత స్థితికి వారు చేరుకోగలుగుతారు. కాబట్టి దేవుని యొక్క వాక్యమును వివరించి చెప్పగలిగినటువంటి వారు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి వారుగా కనబడుతున్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా దేవుని యొక్క ఆత్మ ద్వారా, దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా, దేవుని యొక్క ఆత్మ మూలముగా ప్రకటించినట్లయితే నిజముగా అది విని వినువారికి సులభముగా గ్రాహ్యమవుతుంది. అది గ్రహించినటువంటి వారు యేసుక్రీస్తును నమ్ముకుంటారని దేవుని యొక్క వాక్యంలో మనము గమనిస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే, ఎవరైనాను నాకు త్రోవ చూపకపోయిన యెడల అది నాకు ఎలాగూ తెలియనని ఆ యొక్క నపుంసకుడు ఫిలిప్పుతో అంటున్నాడు. అప్పుడు ఫిలిప్పు ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, అప్పుడు రథం ఎక్కి తనతో కూర్చుమని ఫిలిప్పును వేడుకొనెను. కాబట్టి నీవు దయచేసి ఈ రథము ఎక్కి నేను చదువుతున్న భాగమేదో నాకు వివరించి చెప్పమని ఆ యొక్క నపుంసకుడు ఫిలిప్పును వేడుకొనినప్పుడు ఫిలిప్పు రథం ఎక్కి ఆ యొక్క అతనితో కూర్చొని అతనితో అతడు చదువుతున్నటువంటి ఆ యొక్క భాగమును చూసినాడు. చూసినప్పుడు అదంతా కూడా చదివినప్పుడు అప్పుడు ఆ నపుంసకుడు, ప్రవక్త ఎవనిని గూర్చి ఇలాగూ చెప్పుచున్నాడు, తన్ను గూర్చియా వేరొకని గూర్చియా, దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగెను. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవక్త రాసినటువంటి గ్రంథాన్ని నపుంసకుడు చదువుతున్నాడు. యెషయా ఒక ప్రవక్త అని నపుంసకునికి తెలుసు. ఆ తర్వాత తాను ఎవరిని గురించి చదువుతున్నాడో అది అయితే మాత్రం అది అతనికి తెలియదు. ఆ తర్వాత ఆ చెప్పబడినటువంటి వాక్యము ప్రవక్తను గురించి చెప్పబడినదా లేకపోతే మరొకని గురించి ప్రవక్త చెప్పినబడిన చెప్పినటువంటి వాక్యమా అతనికి ఏమాత్రం కూడా అర్థం కాలేదు. అందుకని అతడేం చేస్తున్నాడంటే ఎవరిని గురించి చెప్పబడినదో దయచేసి తెలుపుమని ఫిలిప్పును వేడుకునినప్పుడు అప్పుడు ఫిలిప్పు ఆ లేఖనములను అనుసరించి అతనికి యేసును గూర్చినటువంటి సువార్తను ప్రకటించాడు. యేసును గూర్చినటువంటి సువార్తను ప్రకటించాడు. ఏమి సువార్తను ప్రకటించాడు? ఆయన గొర్రె వలె వదకు తేబడెను. గొర్రె ఏ విధముగా అయితే వదకు తేబడుతుందో అదే విధముగా ఆయన గొర్రె వలె వదకు తేబడినాడు. ఆయన వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల, లోక పాపములను మోసికొని పోయినటువంటి దేవుని గొర్రె పిల్ల. అదిగో ఆ పొంతి పిలాతు యొద్ద దగ్గర అదిగో అన్యాయపు తీర్పు నొందినటువంటి దేవుని గొర్రె పిల్ల. ఆ కయప యొద్ద అన్యాయపు తీర్పు నొందినటువంటి దేవుని గొర్రె పిల్ల. అదిగో ఆ యొక్క పొంతి పిలాతు ద్వారా యేసుక్రీస్తును సిలువకు అన్యాయమైనటువంటి తీర్పుతో అప్పగించబడినటువంటి దేవుని గొర్రెపిల్లగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి పొంతి పిలాతు యేసుక్రీస్తుకు మరణశిక్ష విధించి వారికి అప్పగించినారు. వారేమి చేసినారంటే ఆయనను మరి ఒక నకిలీ రాజులుగా తయారు చేసినారు. ఆయనకు ఊదారంగు వస్త్రములు ధరింపజేసి ఆయన తలపైన ముళ్ళ కిరీటమును పెట్టి ఆయన చేతిలో ఒక రెల్లును పెట్టి ఆయన కన్నులకు గంతలు కట్టి ఆయన చెంపల మీద కొట్టి, రాజా నిన్ను కొట్టింది ఎవరో ప్రవచింపుమని ఆయనను వేలాకోలం చేసినారు. ఆయన చెంపల పైన కొట్టినారు, ఆయనను గ్రుద్దినారు, మరి ఆయనను అనేకమైనటువంటి హింసలు పెట్టినారు, ఆయనను అనేక విధముగా వేలాకోలం చేసినారు, ఆయనను అనేక విధముగా అవమానపరిచినారు. ఆ విధముగా అవమానపరిచి మరి ఆయనను ఆయన పైన ఒక భారమైనటువంటి సిలువను మోపినారు. యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువను మోసుకొని ఆ ఎర్రటెండలలో ఆ కరుకు రాతి నేలలో ఆయన నడుచుకుంటూ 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 ఎత్తైనటువంటి కొండకు వచ్చినాడు. ఆ గొల్గొతా అనబడినటువంటి స్థలానికి వచ్చినప్పుడు ఆయనను ఆ సిలువ పైన పరుండబెట్టి చేతులలో కాళ్ళలో ఆయనకు మేకులు గ్రుచ్చినారు. ఆయనను సిలువ పైన వ్రేలాడదీసినాడు. ఉదయము తొమ్మిది గంటలకు ఆయనను సిలువ వేసినారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ సిలువ పైన వ్రేలాడినాడు. ఆ సిలువ పైన ఆయన అనేకమైనటువంటి విధముగా హింసలు, బాధలు, నొప్పిని, వేదనను అనుభవించినాడు. ఆరు గంటల పాటు ఆయన సిలువ పైన ఎర్రటెండలో మరి బాధలు అనుభవించినాడు. ఇదిగో ఒక బల్లి దుండగుడు వచ్చి ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచినాడు. వెంటనే రక్తమును నీరును కారినవి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఆ విధంగా తన శరీరంలో ఉన్నటువంటి రక్తమంతటిని కూడా కార్చినాడు. కార్చి ఆ తర్వాత తన యొక్క ప్రాణమును ఆయన తండ్రికి అప్పగించుకొనినాడు. తరువాత యేసు ప్రభువును సమాధి చేసినారు. అతనికి ఆయన మూడవ దినం ముందు పునరుత్థానుడై లేచి పరలోకమునకు ఆరోహణుడైనాడు. తిరిగి ఆయన రెండవసారి రానయ్యున్నాడు. ఫిలిప్పు ఈ ఉదంతానంతటిని కూడా ఆ యొక్క నపుంసకునికి తెలియచేసి ఉన్నాడు. ఈ ఉదంతాన్ని కూడా ఆ నపుంసకునికి తెలియజేసినప్పుడు అప్పుడు ఆ నపుంసకుడు ఏమంటున్నాడంటే, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు, వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చెను అని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఫిలిప్పుకు ఫిలిప్పు ఎప్పుడైతే ఆ యొక్క నపుంసకునికి ఆ యొక్క సువార్తను వినిపించినాడో, యేసుక్రీస్తు యొక్క శ్రమలను, మరణమును, పునరుత్థానమును, యెషయా ప్రవచించినటువంటి ఆ యొక్క గ్రంథంలో ఉన్నటువంటి ఆ యొక్క వచనములన్నింటిని కూడా సవివరముగా వివరించి చెప్పినాడో అతని యొక్క మనసు మారిపోయింది. అతడు గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తరించు వాని ఎదుట మరి గొర్రెపిల్ల ఏలాగు మౌనముగా ఉండనో అలాగే అతడు నోరు తెలవలేదు అని మనము చూస్తున్నాము. అతని దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. పొంతి పిలాతు అతనిని నిరాకరించినారు. ప్రజలు కేకలు వేయము, కేకలు వేయమని మరి గొప్పగా కే అరిచినందువలన చివరికి వారి కేకలే గెలిచెను అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధముగా మరి చెప్పబడినటువంటి లేఖన భావమును ఫిలిప్పు నపుంసకునికి వివరించినప్పుడు అతడు మారు మనసు పొందాడు, పశ్చాత్తాప పొందాడు. పశ్చాత్తాప పొందిన తర్వాత ఒక విశేషమైనటువంటి విషయం ఏమిటంటే, అతడు నీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఫిలిప్పును అడుగుతున్నాడు, ఇదిగో ఇక్కడ నీళ్లు ఉన్నవి, బాప్తిస్మం ఇచ్చటానికి ఏమి ఆటంకం అని అడిగినప్పుడు ఫిలిప్పును నపుంసకుడును ఇద్దరు కూడా నీళ్ళలోనికి వెళ్ళినారు. అప్పుడు ఫిలిప్పు అతనికి బాప్తిసం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక భాగములంతట్లో కూడా మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక నపుంసకుడు ఏ విధంగా రక్షింపబడినటువంటి విధానాన్ని స్పష్టంగా మనము చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క నపుంసకుడు మరి ఐథియోపియా రాణి అయినటువంటి కందాకే క్రింద మరి ఆ ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నాడు. ఇతడు ఒక భక్తి కలిగినటువంటి నపుంసకుడు, దేవునిని ఆరాధించినటువంటి నపుంసకుడు, ఆ తర్వాత లేఖనములను చదువుతున్నటువంటి నపుంసకుడు, ఇతని యొద్ద దేవుని గ్రంథమును ఉంచుకునినటువంటి నపుంసకుడుగా కనబడుతూ ఉన్నాడు. ఆ అటువంటి నపుంసకుడు మరి దేవుని యొక్క వాక్యమును విని విశ్వసించి మరి బాప్తిస్ము పొంది రక్షణ పొందినట్లుగా మనము చూస్తున్నాము. కాబట్టి దేవుడు ఎవరినైనా కూడా రక్షించగలడు. దేవునికి పక్షపాతం లేదు. ఎటువంటి పాపినైనను, నరహంతకుని అయినను, వ్యభిచారినైనను, దొంగనైనను, దోచుకొని వారినైనను, లేదా మరి ఇంకా ఇతరుల ఆశ ఇతరుల సొమ్మును ఆశించు వారినైనను, లేకపోతే ఎటువంటి పాపము చేసిన వారినైనను సరే ఆయన క్షమించి ఇదిగో తన యొక్క కుమారుని యొక్క రక్తం ద్వారా కడిగి పరిశుద్ధులుగా చేసుకొని తన యొక్క రాజ్యమునకు వాసులుగా చేసుకుంటాడని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వాక్యము చూస్తున్నటువంటి నీవు నీవు దేవుని యొక్క వాక్యమును చదువుతూ ఉన్నావా? చదువుతూ ఉంటే దేవుని యొక్క వాక్యాన్ని నీవు గ్రహిస్తూ ఉంటున్నావా? దేవుని యొక్క లేఖనములను గ్రహిస్తూ ఉంటున్నావా? నీవు దేవునిని ప్రతి ఆదివారము ఆరాధిస్తున్నావు. అయితే నీవు ఆరాధిస్తున్నటువంటి ఆరాధనము ఏ విధముగా ఉన్నది? యథార్థముగా ఆరాధిస్తున్నావా? లేకపోతే పెదవులతో ఆరాధిస్తున్నావా? వ్యర్థముగా ఆరాధిస్తున్నావా? తెలిసి తెలియక ఆరాధిస్తున్నావా? లేకపోతే ఆచార ప్రకారముగా ఆరాధిస్తున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. అదే విధముగా నీ గృహంలో నీవు బైబిల్ గ్రంథాన్ని పెట్టుకొని చదువుతున్నావు. ఏ విధముగా చదువుతున్నావు? ఆ ఆచారము ప్రకారం చదువుతున్నావా? లేకపోతే అలవాటు ప్రకారం చదువుతున్నావా? చదవాలి కాబట్టి చదువుతున్నావా అనే విషయాన్ని నీవు నిన్ను నీవు పరీక్షించుకోవాలి. అదేవిధంగా నీవు చదువుతున్నది నీవు గ్రహించుతున్నావా లేదా అని పరీక్షించుకోవాలి. ఒకవేళ నీవు చదువుతున్నటువంటి వాక్యము నీ గ్రహింపునకు రాకపోయినట్లయితే నీవు ఖండితముగా ఆ గ్రహింపు కలిగినటువంటి ఆ సేవకులను నీవు పిలిపించుకొనవలెను, లేదా వారి వద్దకు నీవు వెళ్ళవలెను. వెళ్ళి నీవు చదువుతున్నటువంటి భాగమును వారికి వివరించి దీనిని గురించినటువంటి భావమును మాకు తెలియచేయడమని వారిని అడిగి ఆ యొక్క భావమును నువ్వు తెలుసుకొనవలెను. ఆ విధముగా తెలుసుకొనుట ద్వారా నీకు ఆశీర్వాదము కలుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క నపుంసకుడు అదే విధంగా చేసినాడు. చేసినందువలన మరి అతడు బాప్తిసము పొంది రక్షణ పొందగలిగించున్నాడు. కాబట్టి లేఖన భాగములను చదువుట ఎంతో ప్రాముఖ్యంగా ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. ఆ తర్వాత ఇది మనము చెప్పుకుంటున్నటువంటిది యేసును గూర్చినటువంటి ఈ సువార్త. అపోస్తల కార్యంలో మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయము నలభై రెండవ వచనములో యేసే క్రీస్తు అని ప్రకటింపబడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత యోహాను ఇరవై ముప్పై ఒకటిలో మనం చూసినట్లయితే యేసు దేవుని కుమారుడు, యేసే క్రీస్తు, యేసును నమ్మునట్లును ఆయన నామముందు జీవము పొందినట్లును లేఖనములు అన్నీ కూడా వ్రాయబడినట్లు అక్కడ మనము చదువుతున్నాము. ఆ తర్వాత ఈ సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను ఏర్పాటు చేసినట్లు మనము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనం చూస్తున్నాము. ఆ తర్వాత శిష్యులు ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా కూడుకొనుచు యేసే క్రీస్తు అని వారు ప్రకటిస్తూ యేసును గురించి సాక్ష్యమిస్తూ వచ్చినారు. అదేవిధంగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారు దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి పితరుల దేవుడు అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు మో దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైనటువంటి యేసును మహిమపరిచి ఉన్నాడు. అనగా ఇక్కడ మనం చూసినట్లయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుని సేవకుడుగా సంబోధింపబడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత మీరు ఆయనను అప్పగించితిరి. మీరు తెలిసినటువంటి వారు, యూదులు లేఖనములను తెలిసినటువంటి వారు, లేఖనములు చదువునటువంటి వారు, పాత నిబంధన కలిగినటువంటి వారు అయినప్పటికీ కూడా మీరు ఆయనను గ్రహించలేకపోయినారు, ఆయనను అంగీకరించలేకపోయినారు, ఆయనను విశ్వసించలేకపోయినారు. మీరు ఆయనను వారికి అప్పగించినారు అని ఇక్కడ మనం చూస్తున్నాము. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడును అయినటువంటి వానిని నిరాకరించి జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను, అందుకు మేము సాక్షులము అని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా యేసు ప్రభువు దేవుని కుమారుడుగా, క్రీస్తుగా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాడు. సహోదరులారా, సహోదరులారా, మరి ఇంతవరకు మనము యేసే క్రీస్తు అనబడినటువంటి సువార్త వాక్యమును విన్నాము. ఈ వాక్యం విన్నటువంటి మనము ఆ ఐథియోపియకుడైనటువంటి ఆ యొక్క నపుంసకుడు ఏ విధముగా అయితే అడిగి లేఖన భావములను తెలుసుకొని ఆ భావములను తెలుసుకొని నమ్మి విశ్వసించి బాప్తిస్మము పొందినాడో ఆ విధముగా మీరు కూడా లేఖన భావములను అడిగి తెలుసుకొని నమ్మి విశ్వసించి బాప్తిస్మము పొందవలెను. అదేవిధంగా పొంతి పిలాతు నిరాకరించినటువంటి వాడు, జీవాధిపతిని నిరాకరించినటువంటి వారు, వారందరూ కూడా మరి ఏ విధంగా అయితే ఆ యొక్క యేసు ప్రభు యొక్క పిలుపులో పాల్గొనలేకపోయినారో వారి వాళ్ళనే మనము ఉండకుండా యేసు యేసే క్రీస్తు అని, యేసే దేవుని కుమారుడని నమ్మి ఆయన నామముందు విశ్వాసముంచి రక్షణ పొంది బాప్తిసము పొంది మరి ఆయన రాజ్యమునకు మనం అందరం కూడా వారసులము కావాలని దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము హెచ్చరింపబడుతున్నాము. ఇట్టి వాక్యము మన అందరిలో కూడా దేవుడు ఫలింపచేయునుగాక. ప్రార్థన చేయుదము. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. తండ్రి, ఈ దినమందు ఇదిగో మీరు మాకు అనుగ్రహించినటువంటి వాక్యమును బట్టి మీకు స్తోత్రములు. ఈ వాక్యమును ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయండి. మరియు ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనాను అనారోగ్యంతో ఉంటే అట్టి వారిని మీరు స్వస్థపరిచి వారిని మీ సాక్షులుగా, సేవకులుగా మలుచుకోలేమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సహోదరులారా, ఇంతవరకు మీరు ఈ యొక్క కార్యక్రమమును వీక్షించినందులకై మీకు వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడైయుండునుగాక. ఆమేన్.